పల్లె ప్రకృతి వనాలు, పంతొమ్మిది వందల యాభై రెండు బృహత్ ప్రకృతి వనాలు, వంద మొబైల్ వెటర్నరీ క్లినిక్లు, ఇరవై లక్షల గోడౌన్ల కెపాసిటీ కలిగిన ఐదు వందల ముప్పై నాలుగు నూతన గోడౌన్లు, పన్నెండు వందల చెక్ డ్యామ్లు, కొమరంభీం మ్యూజియము, ఐదు వందల యాభై ఒక్క పోలీస్ స్టేషన్లు కొత్తయి, మెగా టెక్స్టైల్ పార్కు, మూడు వందల ఎనభై రెండు బ్రిడ్జులు, కరీంనగర్ కేబుల్ బ్రిడ్జు, రైతు బంధుకు డెబ్బై మూడు వేల కోట్లు, ఉచిత కరెంటుకు అరవై ఒక్క వేల కోట్లు, ఆసరా పెన్షన్కు అరవై ఒక్క వేల కోట్లు, రుణమాఫీకి ఇరవై తొమ్మిది వేల కోట్లు, రైతు బీమాకు ఏడు వేల కోట్లు, అద్భుతమైన యాదాద్రి దేవాలయం. ఎన్ని చెప్పాలి? ఏం చేయలేదంటావు? నువ్వు మాట్లాడంగానే అన్ని మాయమైపోతాయా? రోజు హైదరాబాద్ ప్రజలకు ప్రయాణిస్తున్న ఫ్లైఓవర్ల మీద ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ఇవి బీఆర్ఎస్ కట్టిందా, ఎవరు కట్టినరో ప్రజలకు తెలియదా? ప్రతిరోజు ఇంటికి త్రాగునీరు బీఆర్ఎస్ పాలనలో పొందుతున్న ప్రజలకు తెలియదా? నాటి కాంగ్రెస్ పాలనలో ట్యాంకర్లు, ప్రతి అపార్ట్మెంటుకు ట్యాంకర్లు తెచ్చి వాటర్ బిల్లు పెరిగేది ప్రతి ఒక్కరికి. బీఆర్ఎస్ వచ్చినాక వాటర్ ట్యాంకర్లు బంద్ అయినాయి. ప్రతిరోజు త్రాగునీరు అందించింది బీఆర్ఎస్. ప్రతి ఇంటికి నాణ్యమైన ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది బీఆర్ఎస్. లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేసింది బీఆర్ఎస్. నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని నేను చెప్పలే, నీ డీజీపీ చెప్పిండు. నీ డీజీపీ చెప్పిండు నీ పాలనలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగిందని. సిగ్గుతో తలదించుకో నువ్వు, క్షమాపణ చెప్పు, హోంమంత్రిగా పనికిరావు నువ్వు అని నీ డీజీపీ చెప్పిండు. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నోరుందని గాయి చేయడం కాదు, నిజాయితీగా ఏం చేసినావో రెండేళ్లలో చెప్పి ఓట్లు అడుగు. ఆరు గ్యారెంటీల మీద చర్చ పెట్టి ఓట్లు అడుగు. మేం కట్టిన బస్తీ దవాఖాన్లో మందులు లేవు, డాక్టర్ల జీతాలు లేవు, ఇంకా ఏ మొహం పెట్టుకొని జూబ్లీ హిల్స్లో ఓట్లు అడుగుతావు? ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తిమ్మిని బమ్మిని చేస్తా, మంత్రం మాయ చేస్తా అంటే అప్పుడు ఎలక్షన్ల ముందు ఇట్లనే చేసినావు, అర్రాజ్ పాట వాడినావు. ఆ kcr లక్ష రూపాయలు ఇచ్చిండు, నేను తులం బంగారం ఇస్తా. kcr నాలుగు వేలు పింఛని రెండు వేలు ఇచ్చిండు, నేను నాలుగు వేలు ఇస్తా. మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తా. వికలాంగులకు ఆరు వేలు ఇస్తా. రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తా. అన్ని పంటలకు బోనస్ ఇస్తా. అడ్డగోలు మాటలు మాట్లాడి అడ్డదారిలో అధికారంలోకి వచ్చి మళ్ళీ ఏది చెయ్యక ఎల్లెలకల పడి ప్రజల్ని మోసం చేసి చెంపలేసుకోవాల్సింది పోయి, క్షమాపణ చెప్పాల్సింది పోయి నోరుంది కదా అని గాయ పెడుతున్నావు. బట్ ప్రజలకు అన్నీ అర్థమైనాయి. డెఫినెట్గా ప్రజలు నీకు తగిన గుణపాఠం చెప్తారు. Thank you.
Jubilee Hills ఓటర్లను kcr ఓటు అడిగితే ఎట్లా గెలుస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
మేమందరం అడుగుతున్నది kcr డైరెక్షనే కదా. ఇవాళ జూబ్లీ హిల్స్లో తిరిగే ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు kcr గారి డైరెక్షన్లోనే మేమందరం పనిచేస్తున్నాం.
సచివాలయం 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 kcr కోసం కట్టాడు, కమాండ్ కంట్రోల్ ఏమో ఫోన్ ట్యాపింగ్ కోసం కట్టాడు.
గ్రేటర్లో మేము అభివృద్ధి గ్రేటర్లో
కమాండ్ కంట్రోల్ రూమ్లో ఇనాగ్రేషన్ చేసినాడే పోయిండు kcr, మళ్ళీ పోలే. నువ్వే రోజు కూర్చుంటున్నావాడ. kcr ఒక్కసారి పోయిండా? ఇనాగ్రేషన్ చేసినాడు పోయిండంటే మళ్ళీ పోలే. నువ్వు మాత్రం రోజు పోయి కూర్చుంటున్నావు, అది నీకే వర్తిస్తుంది.
గ్రేటర్లో అభివృద్ధి చేద్దామంటే బీఆర్ఎస్ అడ్డుకుంటున్నారు, అందుకనే జూబ్లీ హిల్స్ లో.
నువ్వు చేసింది ఏంది, అడుకున్నది ఏందో చెప్పరాదే. మా సుధీరన్నం బిలువ వస్తాడు, ఏడ అడుకున్నామో చెప్తాం. నువ్వు చేసింది ఏంది, అడుకున్న ఇంకా నాలాల పుడిక తీయ చేత కాదు నీకు. ప్రతిసారి ఎండాకాలంలో నాలాల పుడిక తీస్తారు, సో that వర్షాకాలంలో వచ్చే వరద నీరు నాలలో ఫ్రీగా ఫ్లో కావాలి. గజ్జేక మొత్తం వరదలు వచ్చి హైదరాబాద్ మునిగిపోయింది నీ చేతగాంతనం వల్ల. నీ మున్సిపల్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, హోమ్ మినిస్టర్గా నువ్వు ఫెయిల్, విద్యాశాఖ మంత్రిగా నువ్వు ఫెయిల్.
కంటోన్మెంట్లో నిన్న అడిగాము, నాలుగు వేల కోట్ల రూపాయలు రిలీజ్ అయినాయని నిన్న నేను అడిగిన క్వశ్చన్కి ఆయన సమాధానం చెప్పాడు. బీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా అంటున్నారు, నాలుగు వేల కోట్లు కాదు కదా, నా పైసలు రాలేదు అంటే సవాల్ సిద్ధం అంటున్నారు.
మిత్రమా, మంచి కాగితం నాలుక గీరడానికి పనికిరాని కాగితం ఇచ్చిండు రేవంత్ రెడ్డి, అదేదో ఫ్లైఓవర్ కడుతున్నా అని. నువ్వు ఏం చెప్పినావు? ఆరు వేల డబుల్ బెడ్రూమ్లు కంటోన్మెంట్లో కడతాను, పోదాంపా ఒక్క ఇల్లు కట్టినావా కంటోన్మెంట్లో ఏడగట్టినావో చూపి. ఇరవై ఐదు కోట్లతో స్టేడియం కడతా అన్నావు, ఏడగట్టినావో చెప్పు, నేను ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తా, ఏడగట్టినావో కంటోన్మెంట్లో స్టేడియం చూపి నాకు. అవేంది మిలిటరీ ల్యాండ్లకు పట్టాలు ఇప్పిస్తా అన్నావు, ఎవరికైనా ఒకరికి పట్టా ఇస్తే ఏ ఇంటికి ఇప్పించినావో చెప్పు, పోయి చూద్దాంపా. ఒక్కటి చేయలేను. ఉత్తగో జీవో ఆ ఫ్లైఓవర్కు నాలుక గీరితే పనికిరాని జీవో. అది ఎప్పుడు కొబ్బరికాయ కొట్టిండు మీకు గుర్తుందా? పార్లమెంట్ ఎన్నికల ముందు కొబ్బరికాయ కొట్టిండు, మార్చి రెండు వేల ఇరవై నాలుగులో కొట్టిండు. ఇప్పుడు మనం ఉన్నది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, పదిహేడు నెలలు, పద్దెనిమిది పన్నెండు పద్దెనిమిది నెలలు అయింది. పద్దెనిమిది నెలల్లో ఏనన్నా ఒక ఇటుక పెట్టినావా? నాలుక గీరితే పనికిరాని కాగితం తప్ప పద్దెనిమిది నెలల కింద నువ్వు శంకుస్థాపన చేసినావు దీనికి, జూబ్లీ బస్ స్టాండ్కి ఎదురుగా ఆ శిలాఫలకం నిన్ను ఎక్కిరిస్తుంది. పద్దెనిమిది నెలల కింద నువ్వు కొబ్బరికాయ కొట్టిన శిలాఫలకం రేవంత్ రెడ్డి నువ్వు ఎక్కడా అని నిన్ను ఎక్కిరిస్తుంది. పద్దెనిమిది నెలల్లో తట్టెడు మట్టి తీయలే, ఒక ఇటుక పెట్టలే, ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు.